రాష్ట్రంలోని సంచలనాలకు కేంద్రమైన నంద్యాల జిల్లా వేంపేట గ్రామం అంటే తెలియని వారుండరు. ఈ గ్రామంలో అతిసార విజృంభించింది. ప్రజలు మంచం పట్టారు. రాత్రికి రాత్రి తీవ్ర రూపం దాల్చిన అతిసారకు బీసీ కాలనీలో 70 సంవత్సరాల వృద్ధురాలు బోయ లక్ష్మీదేవి మృతి చెందారు. మరో 5గురి పరిస్థితి విషమంగా ఉంది. ఈ పరిస్థితిపై వాస్తవాలను కలెక్టర్కు చెప్పాల్సిన అధికారులు మాత్రం బాధితుల సంఖ్యను తగ్గించి తప్పుడు లెక్కలు చెప్పడంతో బాధిత కుటుంబాలు అధికారులపై మండిపడ్డారు. ఇప్పటికే 25 మందికి పైగా అతిసార బాధితులు పెరుగుతుంటే అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని బాధితులు నేరుగా కలెక్టర్కు ఫోన్లో ఫిర్యాదు చేశారు. గంట గంటకు బాధితుల సంఖ్య పెరిగిపోతోంది. వేంపెంట గ్రామంలోని మసీదుపేట వీధిలో 20 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన బోరు వేశారు. ఆ బోరు నీరు కలుషితమైన విషయం తెలియని ఆ వీధి ప్రజలు నీరు తాగారు. అక్కడి నుంచి పైప్ లైన్ ద్వారా పలు వీధులకు నీరు సరఫరా అయింది. అంతేకాకుండా బీసీ ఎస్సీ కాలనీలో రాముల వీధి ప్రాంతంలో కూడా పారిశుద్ధ్యం వికటించి ప్రజలు వాంతులు, విరేచనాల బారిన పడ్డారు. రాత్రికి రాత్రే కొందరు బాధితులను కుటుంబ సభ్యులు నంద్యాల, కర్నూలు వైద్యశాలలకు తరలించారు. ఈ విషయం జిల్లా ఉన్నతాధికారులకు తెలిసినా స్థానికంగా ఉండే అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే బాధితుల సంఖ్య 25కు పెరిగింది. ఈ విషయాన్ని కలెక్టర్కు తప్పుడు సమాచారం ఇస్తూ 13 మంది మాత్రమే స్వల్పంగా అస్వస్థతకు లోనయ్యారని చెప్పడంతో గ్రామస్తులు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
బోరు నీళ్ళు తాగి మా పిల్లోనికి, మా అల్లునికి సిద్ధయ్య మంచి విపరీతమైన కాళ్ళు చేతులు గుంజడము, వాంతులు బేదులు విపరీతంగా అవుతున్నాయి సార్. మాకు వెంటనే ఎక్కడికి ఒకసారికి చెప్పేసి బాగా లేపి చూపించాలని కోరుతున్నాము. ఈ బోరు నీళ్ళు తాగిన కాడి నుంచే మాకు ఇది వచ్చింది. మా ఊరి మంచి దగ్గర బోరు ఉంది. ఆ బోర్ని చెక్ చేయని కానీ డాక్టర్లు వారు నీళ్ళు తీసుకుపోయినారు. దాన్ని చెక్ చేయించారో లేదో తెలియదు కానీ మాత్రం మాకు ఆ నీళ్ళ నుంచే మా ప్రాబ్లం ఇది. సార్ ఇదే మాట చెప్తే వచ్చే మొత్తం చేయించినారు. మాకు చెప్పినారు, 108 ఫోన్ చేయించినారు, మమ్మల్ని కర్నూలు తీసుకో.
గ్రామ పంచాయతీ నుంచి పైసా కూడా ఖర్చు చేయకుండా గ్రామస్తులే స్వచ్ఛందంగా విరాళాలు సేకరించుకుని పారిశుద్ధ్య ఏర్పాట్లను చేసుకుంటున్నారు. 25 సంవత్సరాల క్రితం గ్రామానికి చెందిన ఓ దాత వైద్యశాలకు 14 సెంట్ల స్థలాన్ని ఉచితంగా ఇచ్చినా ప్రభుత్వం పట్టించుకోలేదని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అతిసార విజృంభించి గ్రామం మొత్తం వాంతులు, విరేచనాల బారిన పడి ఇంకెంతమంది చనిపోతే అధికారులు తమ గ్రామానికి వస్తారని కలెక్టర్కు గ్రామస్తులు మొరపెట్టుకున్నారు.
1983వ సంవత్సరంలో స్థలము గవర్నమెంట్కు ఇవ్వడం జరిగింది.
ఈ స్థలం.
ఆడి వరకు ఇవ్వడం జరిగింది. అటువంటిది 1983లో కట్టినారు. కానీ హాస్పిటల్ 1985 సంవత్సరంలో ఏదో కాలం పరిస్థితి బాగాలేక విడిచిపెట్టారు. విడిచిపెట్టేప్పటి నుంచి కొంచెం కుంటుపడింది. దీనిని ఎట్లయినా కానీ చేయాలని చెప్పి మా నాయన కలలు కానీ ఆయన చనిపోయినాడు.
చనిపోయిన 4 సంవత్సరాలే, నాకు 80 సంవత్సరాలు దరిదాపు వచ్చింది. నేను కూడా జీవితంలో చూడాలనేటువంటి ప్రాథమిక ఆలోచనతో ఉండా. మాకు దయచేసి ఈ స్థలాన్ని కేంద్రీకరించి మాకు ఇక్కడ కట్టి ఒక డాక్టరు మంచిగా ఉండేదానికి ఆలోచన చేసి ఒక పని కల్పిస్తారని చెప్పి నేను దయచేసి కోరుకుంటున్నాను.
గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు కూడా అతిసార బారిన పడ్డారు. గ్రామ జనాభాలో 20% ప్రజలు అతిసార బారిన పడడంతో గ్రామం మొత్తం అతలాకుతలమవుతోంది. మరికొందరు గ్రామస్తులు సమీప గ్రామాల్లోని తమ బంధువుల వద్దకు వెళ్తున్నారు. గ్రామ శివారులో సచివాలయం వద్ద తాత్కాలిక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడంతో ఆత్మకూరు ఆర్డీఓ దాసు, నంద్యాల జిల్లా వైద్యాధికారి వెంకటరమణ పరిస్థితిని పర్యవేక్షించారు. వైద్యులు అందుబాటులో ఉన్నారని, చికిత్స చేస్తున్నారని ఆర్డీఓ తెలిపారు.
ఆత్మకూరులో ఒక ఆవిడ బ్రాడ్ డెడ్ అయ్యారు, కనుక్కోండి అని చెప్పి చెప్పడం జరిగింది. వెంటనే ఇమ్మీడియట్గా నేను రషప్ అయిపోయి ఆత్మకూరులో ఉన్నటువంటి సిహెచ్సికి విజిట్ చేయడం జరిగింది. అక్కడ నేను వెళ్ళేసరికి డెడ్ బాడీని హ్యాండ్ ఓవర్ చేశాము. డెడ్ బాడీని వచ్చేసి వాళ్ళ సన్కి కృష్ణ కి అప్పచెప్పడం జరిగిందని చెప్పేసి వాళ్ళు చెప్పారు. ఆ సిహెచ్సిలోనే ఇంకెవరన్నా ఉన్నారా అని చెప్పేసి వాళ్ళ రిజిస్టర్స్ అవన్నీ వెరిఫై చేయడం జరిగింది. డ్యూటీ డాక్టర్స్ అందుబాటులో ఉన్నారు. తర్వాత వాళ్ళు చెప్పిన దాంట్లో అమీర్ బాషా ఇప్పుడు treatment while is under treatment, అతన్ని కూడా పరామర్శించడం జరిగింది సిహెచ్సిలో. అతను కూడా నిన్న ఏదో ఫిష్ కర్రీ ఏదో తిన్నాను సార్, తర్వాత దానివల్ల కొంచెం నాకు వామిటింగ్స్ మోషన్స్ ఎక్కువగా అవుతున్నాయి, కొంచెము బాడీ అంతా కూడా ఇదిగా ఉంది, అందువలన హాస్పిటల్కి వచ్చేసాను. మోషన్స్ వామిటింగ్స్ రెండు సిచ్యువేషన్ హెవీగా ఉండడం వల్ల అడ్మిట్ అయ్యాను, బాగలేదు అని చెప్పి చెప్పడం జరిగింది. డాక్టర్స్ కూడా ట్రీట్మెంట్ ఇస్తున్నారు. డాక్టర్స్, నర్సెస్, స్టాఫ్ అంతా కూడా సిద్ధంగానే ఉన్నారు. డిఎంఎన్హెచ్ఓ గారు చెప్పిన దాని ప్రకారము 13 కేసులు, నిన్న 8 కేసులు, ఈరోజు 5 కేసులు, 13 కేసులు నమోదై ఉన్నాయి.